హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. AP రైతులకు మరో శుభవార్త ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ ఈ పథకం కింద పంట నష్టం డబ్బులను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేస్తున్నారు. ఏ తేదీన విడుదల చేస్తారు, ఎక్కడి నుండి విడుదల చేస్తారు, అసలు ఎలాంటి రైతులకు అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీ వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి డబ్బులు మన యొక్క అకౌంట్స్కి పడాలంటే పొలం మనదయ్యి ఉండాలి, పొలానికి పట్టా కలిగి ఉండాలి, పట్టా మన పేరుతోటి గవర్నమెంట్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నవారికి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడతాయి. ఇదైతే క్లియర్, చాలామందికి అయితే తెలుసు. ఎందుకంటే ల్యాండ్ అనేది మన పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి, అలాంటి వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. అదేవిధంగా లాస్ట్ టైం మించంగ్ తుఫాన్ ప్రభావంతో పంట నష్టాలు అనేది జరిగినాయి. సో ఫ్రెండ్స్, ఈ పంట నష్టం కింద, ఈ మించంగ్ తుఫాన్ ప్రభావంతో పంట నష్టం కింద మనకి ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి డబ్బులనైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొంది, అదేవిధంగా పాస్బుక్ రిజిస్ట్రేషన్లు అయ్యి ఉన్నవారికి ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన అమౌంట్ని మార్చి 6వ తారీఖు నుండి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే అర్హత పొందిన ఏపీలో రైతులకు వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. వీడియోస్ అయితే అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. Bye friends, have a nice day.